सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ప్రస్తుతం ఆషాఢమాసం నడుస్తూ ఉన్నదండి. ఆషాఢమాసంలో చేయాల్సినటువంటి కొన్ని పుణ్యకర్మలు ఉంటాయి. ఆషాఢమాసంలో చేయవలసినటువంటి కొన్ని దానాలు ఉంటాయి. ఆ దానాలు చేస్తే కనుక మనకు చాలా పుణ్యం వస్తుందండి. ఆషాఢమాసంలో చేయవలసినటువంటి దానాలు ఏమిటి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఆషాఢమాసంలో చేయవలసినటువంటి దానాలు నాలుగుటండి. అవి అత్ర మాసే ఉపానఛత్ర లవణామలకాని వామన ప్రీత్యై దేయాని. ధర్మశాస్త్రాల్లో ఆషాఢమాసంలో చేయవలసినటువంటి కర్మల గురించి చెబుతూ, ఆషాఢమాసంలో చేయవలసినటువంటి పుణ్యకార్యాల గురించి చెబుతూ అత్ర మాసే ఈ మాసంలో ఉపానత్ ఛత్ర లవణ ఆమలకాని వామన ప్రీత్యై దేయాని అన్నారండి. ఉపానత్ అంటే చెప్పులు, పాదుకలు. ఆషాఢమాసంలో దానం చేయవలసినటువంటి వాటిలో మొట్టమొదటిది చెప్పులు. రెండవది ఛత్ర అంటే గొడుగు, దృష్టిలో పెట్టుకోండి. చెప్పులు, గొడుగు. లవణ అంటే ఉప్పు, ఉప్పు కూడా దానం చేయాలి. ఆమలకాని ఉసిరికాయలు. ఈ నాలుగు కూడా ఆషాఢమాసంలో దానం చేస్తే వామన దేవుడు అనుగ్రహిస్తాడు. మహావిష్ణు అవతారాల్లో ఒక అవతారమైనటువంటి వామనమూర్తి అనుగ్రహం మనకు కలుగుతుంది. వామనమూర్తి అనుగ్రహంతో మనకేం వస్తుందండి అని అంటే కనుక ఉద్యోగం లేని వాళ్లకు ఉద్యోగం వస్తుంది, దృష్టిలో పెట్టుకోండి. ఉద్యోగం పోగొట్టుకున్న వాళ్లకు ఉద్యోగం వస్తుంది. అధికారం కోల్పోయిన వాళ్లకు అధికారం వస్తుంది. మనందరికీ తెలుసు కదండి, బలిచక్రవర్తి మొత్తం లోకాలని కూడా, అంటే మూడు లోకాలని కూడా బలిచక్రవర్తి తన పరిధిలోకి తెచ్చుకున్నప్పుడు, ఇంద్రుడు రాజ్యాన్ని కోల్పోయినప్పుడు, ఇంద్రుడు స్వర్గాధిపత్యాన్ని కోల్పోయినప్పుడు బలిచక్రవర్తి నుండి ఆ స్వర్గాన్ని తీసుకుని ఇంద్రుడికి ఇచ్చింది ఎవరండి? వామనమూర్తి ఇచ్చాడు. ఆ విధంగా అధికారం కోల్పోయిన వాళ్ళు కూడా ఈ దానాలు చేసినట్లయితే కనుక వామనస్వామి అనుగ్రహంతో మళ్ళీ అధికారాన్ని సంపాదిస్తారు. పోయిన సంపద మళ్ళీ తిరిగి వస్తుంది, పోయిన ఉద్యోగం తిరిగి వస్తుంది, ఉన్నటువంటి ఉద్యోగంలో కూడా అభివృద్ధి చెందుతారు, విద్య వస్తుంది, చదువు వస్తుంది. ఈ విధంగా వామనమూర్తి అనుగ్రహంతో మనం సాధించగలిగేవి చాలా ఉంటాయి, దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి నాలుగు దానాలు కూడా అంతేకాదండి. సరే, పుణ్యము, వామనస్వామి అనుగ్రహము ఇవన్నీ వద్దండి, వీటి వల్ల జనానికి ప్రయోజనం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది కదండి.
ఆషాఢమాసం ఇప్పుడు మనం అంతా చూస్తున్నాం, వర్షాకాలం, వర్షాలు తెగ పడుతూ ఉన్నాయి ఎక్కడ చూస్తున్నా కూడా. ఇలాంటి సందర్భంలో గొడుగు దానం అనేది ఎంత ప్రయోజనకరమో చూడండి. అదేవిధంగా చెప్పులు దానం, ఈ రోజుల్లో మనం చూసుకుంటే ఎక్కడ పడితే అక్కడ క్రిమి కీటకాలు, ముళ్ళు, కట్టెలు ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి దారిలో. చెప్పులతో తిరగడం అనేది చాలా మంచిది. కావున చెప్పుల దానం కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఉప్పు వల్ల శరీరంలో ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఉసిరికాయల వల్ల శరీరంలో రోగాలను తట్టుకునేటటువంటి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇన్ని కారణాలు ఉన్నాయి. మన వాళ్ళు ఉత్తనే చెప్పరు, ధర్మశాస్త్రాలు ఉత్తనే తోచింది రాసి పడేరు, దృష్టిలో పెట్టుకోండి. కావున ఈ నాలుగు దానాలు ఇచ్చే ప్రయత్నం చేయండి. వామనస్వామి అనుగ్రహంతో పాటుగా దానాల వల్ల ఎప్పుడూ కూడా ఫలితం మనకు చాలా వేగంగా వస్తుంది. ఏదైనా ఒక దానం చేసామంటే దానివల్ల మనకు రావలసినటువంటి ఫలితం తొందరగా వచ్చేస్తుంది, దృష్టిలో పెట్టుకోండి. స్వస్తి.